Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈ రోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక అనామికని మెట్ల మీద నుంచి కిందికి మర్యాదగా రావే, ఏంటే నా కూతురు మీద నువ్వు పోలీస్ కంప్లైంట్ ఇస్తావా? నువ్వేమన్నా పెద్ద పతివ్రతం అనుకుంటున్నావా? నువ్వు పెళ్లి కాకముందు కళ్యాణ్ బాబుకి ఉత్తరాలు రాసి ఇక ఈ గొప్పింటి కోడలివి అవ్వలేదా? నా కూతురు ఏం చేసిందే నీకు? ఏ రోజైనా నా కూతుర్ని అలాగే కళ్యాణ్ బాబుని తప్పుగా చూసావా? చెప్పు, నా కూతురు గురించి ఎందుకు కంప్లైంట్ పెట్టావు అని చెప్పి ఇక అనామికని కొట్టేంత పనిచేస్తుంది కనకం. ఇక కనకం మాటలకి ఇంట్లో ఉన్న అపర్ణ అయితే, ఇదిగో కనకం, నువ్వు బాధపడుతున్నా అర్థం ఉంది, కానీ మేము కూడా ఒక ఆడపిల్ల జీవితాన్ని కావాలని అలా నాశనం చెయ్యం, వీళ్ళెవరికీ కూడా అర్థం కావట్లేదు, వాళ్ళిద్దరూ మంచి ఫ్రెండ్షిప్ చేస్తున్నారని ఇంట్లో అందరం కూడా అనుకుంటున్నాం అని చెప్పి అపర్ణ కూడా కనకానికి సపోర్టుగానే మాట్లాడుతుంది. ఇక కనకం అయితే, నేను నా పిల్లల్ని అందరిలాగే కన్నాను, నేను కూడా తొమ్మిది నెలలు కని మోసి పెంచాను, నా కూతురికి ఈరోజు పెళ్ళి కూడా అవ్వలేదు, అలాంటి నా కూతుర్ని కటకటాలనక పంపించాలని చూస్తున్న ఈ అనామిక దౌర్జన్యాన్ని ఇంట్లో ఎవరు అడగరా? ఇక ఇలానే వదిలేస్తారా? నా కూతురు ఈ రాత్రి గడిచే లోపల నా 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 చేతికి ఇవ్వకపోతే నా పిల్లని తీసుకొని వచ్చి నేను ఈ ఇంటిలోనే ఉంటాను, అప్పటి వరకు ఈ ఇంటిలోనే ధర్నా చేస్తాను అని చెప్పి మెట్టల మీద కూర్చొని ఇక అలానే కూర్చుని ఉంటుంది కనకం. ఇంతలో ఇక కావ్య వాళ్ళకి పోలీసులు ఖచ్చితంగా అమ్మాయి వచ్చి రిపోర్ట్ వెనక్కి తీసుకుంటే తప్ప ఈ కేసు అయితే ఇక బలంగా ఉందని చెప్పడంతో ఇక ఎక్కడ ఏం చెయ్యాలో నాకు బాగా తెలుసు అని చెప్పి ఇక కావ్య రాజులైతే మొత్తానికి ఇక అనామిక తల్లిదండ్రుల్ని కలుస్తారు. కలిసి ఇక అనామిక గురించి మీ కూతురు కొంచెం కూడా మర్యాద లేకుండా దుగ్గిరాల వారి పరువు తీయడానికి ఇక మా మరిదిని అలాగే నా చెల్లిని ఇద్దరిని కూడా తప్పుడు కేసుని బనాయించి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టింది. మీరు కనుక మీ అమ్మాయికి కేసు వెనక్కి తీసుకోమని చెప్పకపోతే ఈ ఇంటి గౌరవం నట్టేట్లో కలిసిపోతుంది. నా మరిదికి ఇక ఖచ్చితంగా నీ కూతురు మీద మనసు ఇరిగిపోతుంది. అప్పుడు ఏం జరుగుతుందో మీకే తెలుసు కదా. ఖచ్చితంగా ఏ మా ఏ రకంగా మీ కూతురు ఇక దుగ్గిరాల వారి ఇంట్లో ఉండడానికి వీలుండదని ఇంట్లో నుంచి పంపించేస్తారు. అప్పుడు మీరు ఇక ఎంత ఏడ్చినా లాభం ఉండదు అని చెప్పి ఇక గట్టిగా వార్నింగ్ ఇవ్వగానే ఇక ఇద్దరికి కూడా దెబ్బకి భయం వేస్తుంది. నిజంగానే ఇక కావ్య మాటల మాటల్లో అర్థం ఉంది. నా కూతురు అనవసరంగా ఇంత రచ్చ చేసింది, దానికి ఏదో రకంగా నచ్చ చెప్తాను బాబు అని చెప్పి ఇక అక్కడి నుంచి బయలుదేరుతుంది. ఇక తల్లిదండ్రులు ఇద్దరు కూడా అనామిక ఇంట్లో ఉండగానే అనామిక దగ్గరికి వచ్చి రావడం రావడంతోనే నీకేమన్నా పిచ్చి పట్టిందా, ఎంత పని చేసావే బా ఇక అల్లుడు గారిని పోలీస్ స్టేషన్లో ఉంచుతావా? ఏమనుకుంటున్నావు నువ్వు? మర్యాదగా వచ్చి కేసుని వెనక్కి తీసుకో, ఇంట్లో ఏమన్నా ఉంటే ఇంట్లో చూసుకోవాలి, అంతేగాని ఇలా రచ్చకి గుడుస్తావా అని చెప్పి ఇక అంటూ ఉంటే ఇక వెంటనే పక్కకి లాక్కొని ఇక తీసుకుని వెళ్తుంది వాళ్ళమ్మ అనామికకి. ఏంటే పిచ్చి మొహందానా, చివరాఖరికి చివరాఖరికి చేతి వరకు వచ్చే డబ్బుని వెనక్కి నెట్టేసిలాగా చేశావు. ఇప్పుడు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఎందుకు పెట్టావు నువ్వు? అసలు ఎవరిని అడిగి ఈ పని చేశావు అని చెప్పి ఇక గట్టిగా నిలదీస్తూ ఉంటే ఇక అదే టైంలో ఇక స్వప్న కూడా ఎందుకే డౌట్ వచ్చి ఎందుకైనా మంచిదే అని చెప్పి ఇక వెనకాలకు వెళ్ళి నుంచుని ఉంటుంది. ఇక నేనేమి చేయలేదమ్మా, కళ్యాణ్ విషయంలో నాకు బాధ కలిగి నేను ఏడుస్తూ ఉంటే ఇక రుద్రాణి గారు వచ్చి నాకు ఈ సలహా ఇచ్చారు. నా కొంగునిగా కట్టుకోవాలి అంటే పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇస్తేనే నీ భర్త నీ దారికి వస్తాడని చెప్పి చెప్పింది. అంతే తప్పించి నేను కావాలని కళ్యాణ్ని పెట్టించలేదమ్మా అని చెప్పి ఇక అనామిక చెప్తూ ఉంటే ఇక అప్పుడు స్వప్నకి అర్థమవుతుంది. ఇక ఒక్కసారిగా మా అత్త సంగతి తేల్చేయాలి, అసలు ఇక ఈవిడ గురించి ఈవిడ ఏమనుకుంటుందో. ఇప్పటి వరకు చాలా ఘోరాలు చేస్తూ వచ్చింది, చివరాఖరికి అప్పు గురించి ఇంత నింద వేయమని చెప్పింది. ఈ విషయాన్ని ఇంట్లో ఎవరికీ చెప్పకుండా ఉంటే ఎప్పటికీ ఇలాగే రెచ్చిపోతూ ఇక రాక్షస ఆనందం పొందుతూ ఉంటుంది అని చెప్పి ఇక స్వప్న అయితే వెంటనే కూడా ఇక బయటకు వస్తుంది. ఇక వచ్చిన తర్వాత ఇక అనామిక వాళ్ళ తల్లిదండ్రులు అనామిక కలిసి పోలీస్ స్టేషన్కి వచ్చి రిపోర్ట్ని వెనక్కి తీసుకుంటారు. తీసుకొని ఇక పోలీసులైతే ఏంటమ్మా మీరే కేసులు పెడతారు, మీరే వెనక్కి తీసుకుంటారు, నిజానికి చిన్న చిన్న విషయాలకి రాజ పెద్ద పెద్ద గొడవలు చేస్తే మనసులు విరిగిపోతాయి అని చెప్పి ఇక అనటంతో ఇక వెంటనే మొహం మీద కొట్టినట్టు అనిపిస్తుంది ఇక అనామికకి. కళ్యాణ్కి మాత్రం అనామిక మీద చాలా అసహ్యం ఏర్పడుతుంది. అసలు అనామిక మొహం చూడడానికి కూడా ఇష్టపడడు. ఇక అప్పుని కావ్య అంటుంది, అమ్మ నీకోసం ఇంట్లోనే ఉంది కాబట్టి మనందరం కలిసి ఇంటికే వెళ్దాం అని చెప్పి అనటంతో అప్పు అలాగే ఇంకా ఇంట్లో అందరూ కూడా బయలుదేరి వెళ్తారు. బయలుదేరి వెళ్ళేసరికి ఇక అనామిక ఇక అక్కడే నించొని ఉంటుంది. ఇంట్లోకి రావడం ఇక వస్తూ ఉంటే ఒక్కసారిగా ఇక కావ్య అంటుంది, చూడు అనామిక, నువ్వు చిన్న పిల్లవేమీ కాదు, ఖచ్చితంగా నీకు పెళ్ళయింది, ఇక అత్తగారింట్లో ఉన్నావు, అత్తగారింటి మర్యాదల గురించి కొంచెం కూడా ఆలోచించకుండా రిపోర్ట్ని నువ్వు ఎలా ఇస్తావు, అది కూడా నా చెల్లెల మీద ఎలా కంప్లైంట్ ఇస్తావు, నువ్వు అలాగే కళ్యాణ్ అప్పు ముగ్గురు కూడా మంచి ఫ్రెండ్స్, కళ్యాణ్ నిన్ను కలపడానికి అప్పు ఎంతగానో పాల్పడింది, ఆ సంగతి మర్చిపోయావా నువ్వు, అలాంటిది వాళ్ళిద్దరి విషయంలో నువ్వు ఎందుకు ఇంత ఘోరంగా ప్రవర్తిస్తున్నావో అర్థం కావట్లేదు అని చెప్పి కావ్య అంటూ ఉంటే ఇక వెంటనే కూడా కళ్యాణ్ అయితే, వదిన దీని గురించి ఇంకా నువ్వు మంచిగా మాట్లాడతావేంటి, దెయ్యాల ముందు వేదనట్టు దీనిలాంటి దానికి ఇక అడిగితే ఎక్కడ సమాధానం చెప్తుంది, ఇది ఖచ్చితంగా ఇంత ఘోరంగా ప్రవర్తింది అంటే ఇది ఆడది కాదని నాకు అర్థమైంది అని చెప్పి కళ్యాణ్ అనగానే ఇక వెంటనే అక్కడే ఉన్న ఇక అనామిక అయితే ఏంటి బాగా మాట్లాడుతున్నారు, చివరాఖరికి నేను మీకు రాక్షసులా కనిపిస్తున్నానా? మీరు అలాగే అప్పు ఇద్దరు కలిసి మీరు ఇక నుంచి మాట్లాడుకోవడం కుదరదు, ఇక ఇద్దరు విడివిడిగానే ఉండాలి, ఎలాంటి పరిస్థితుల్లో కూడా మీరు అప్పు ఇక ఫ్రెండ్షిప్ చేయకూడదు అని చెప్పి కండిషన్లు పెడుతూ ఉంటుంది అనామిక. ఇక వెంటనే కళ్యాణ్ అంటాడు, ఏంటి నాకు అప్పుకి గిరిగీసి కండిషన్లు పెడుతున్నావా? ఎందుకు పెడుతున్నావు? నేను కా అనామి నేనును అప్పు ఇద్దరం తప్పు చేస్తున్నామని నీకు భయం వేస్తుందా అని చెప్పి అనగానే ఇక ఒక్కసారిగా అనామిక విచిత్రంగా చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే ఇందిరాదేవి వచ్చి, ఒరే కళ్యాణ్, జరిగిందేదో జరిగిపోయింది, ఇక్కడతో ఈ గొడవని వదిలేద్దాం అని చెప్పి అంటూ ఉంటే, లేదు నానమ్మ, ఈ గొడవని ఎలా వదిలేసేది? నా మీద నిందలు వేస్తే ఎంతో కొంత మగవాణ్ణి కాబట్టి, అది కూడా పెళ్ళైన వాణ్ణి కాబట్టి ఎంతో కొంత సమాజంలో నేను నిలబడగలను. కానీ ఒక ఒంటరి ఆడపిల్ల మీద ఇంత నిందలు వేసిందంటే ఇది ఎంతటికి తెగిస్తుందో అర్థం చేసుకో. చివరాఖరికి ఇక మా ఇద్దరి మధ్య కండిషన్లు కూడా పెడుతుంది. నా కంఠంలో ప్రాణం ఉండగా అప్పుతో నేను ఫ్రెండ్షిప్ చేస్తూనే ఉంటాను. నువ్వు ఇష్టం ఉంటే ఇంట్లో ఉండు, కష్టమైతే మీ అమ్మ వాళ్ళతో ఇప్పుడే వెళ్ళిపో, నీకు ఎవరు అడ్డం చెప్పరు. నువ్వు ఇక డొమెస్టిక్ వైలెన్స్ అని చెప్పి కేసు పెట్టావు అంటే ఖచ్చితంగా నువ్వు ఇక్కడ ఉండడానికి నీకు నేను రోజు కొడుతూ నిన్ను టార్చర్ చేస్తున్నానని కేసు పెట్టావు. అలాంటప్పుడు ఖచ్చితంగా నేను నిన్ను బాధ పెట్టినప్పుడు ఇక్కడ ఎందుకుంటావు, తిన్నగా మీ ఇంటికే వెళ్ళు అని చెప్పి అనగానే ఇక వెంటనే కూడా ధాన్యలక్ష్మి అడ్డుకుంటుంది. ఒరే కళ్యాణ్, ఏం మాట్లాడుతున్నావురా? కోడల విషయంలో ఎందుకలా నోరు జారుతున్నావు? తనని పుట్టింటి నుంచి మెట్టినింటికి ఎలా పంపిస్తావు నువ్వు? అనామిక నీ కట్టుకున్న భార్య, అప్పు గురించి ఇలాంటి నిర్ణయం తీసుకోవడం ఏంటి? నువ్వు అప్పు ఇద్దరు ఫ్రెండ్స్, అది మా అందరికీ తెలుసు. కానీ నువ్వు పెళ్ళైన వాడివి, అప్పు పెళ్లి కానమ్మాయి. అలాగే అనామికకి అప్పుతో మాట్లాడటం ఇష్టం లేదు. అలాంటప్పుడు మీ ఇద్దరు ఫ్రెండ్షిప్ చేయకపోతే తప్పే ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది ఇక ధాన్యలక్ష్మి. అమ్మా, నువ్వు మధ్యలో మాట్లాడమాకు, నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. ఇది ఎప్పుడైతే పోలీస్ స్టేషన్ నుంచి ఇక పోలీసులు ఇంటికి తీసుకుని వచ్చి నన్ను జైలుకి తీసుకెళ్లాలని చూసిందో అప్పుడే నా మనసులో దీని స్థానం కోల్పోయింది. ఇప్పుడు చెప్తున్నాను, నిజంగా ఇప్పుడు చెప్తున్నాను విను అనామిక, నేను అప్పు జీవితాంతం ఫ్రెండ్షిప్ చేస్తూనే ఉంటాం, నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా. నిజానికి మా ఫ్రెండ్షిప్ని అర్థం చేసుకొని నువ్వు మంచిగా ఇంట్లో ఉంటే సరే సరి, లేదు మా ఇద్దరు ఫ్రెండ్షిప్ని ఒక చెడ్డగా క్రియేట్ చేసి బయట చూపిద్దామని చెప్పి నువ్వు అనుకుంటే మాత్రం నిన్ను మాత్రం వదిలిపెట్టను, ఖచ్చితంగా డైవర్స్ ఇచ్చి పుట్టింటికి పంపించేస్తాను, జాగ్రత్త అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే చాలా పెద్దగానే నిర్ణయం తీసుకొని అంటాడు.
ఇక అప్పును తీసుకొని కనకం వెళ్ళబోతూ, చూసావా నా కూ నా కూతురు గురించి నువ్వు తప్పుడుగా మాట్లాడావంటే నీ జీవితం ఏ రకంగా మారుతుందో ఒకసారి అర్థం చేసుకో. ఎప్పుడైనా కూడా నిందలు వేసేటప్పుడు మంచేది చెడేదనేది ఒక్కసారి ఆలోచించు, ఆ తర్వాతే నిందలు వెయ్యి అని చెప్పి ఇక అనామిక సారీ ఇక కనకం కూడా అప్పును తీసుకుని వెళ్ళిపోతుంది. ఇక గొడవ అంతా సద్దుమడుగు అయిపోతుంది. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇక రుద్రాణి అనామిక దగ్గరికి వస్తుంది. ఏంటి అనామిక, ఎందుకు ఇంత తప్పుడు పని చేశావు? నువ్వు చేయాల్సింది చేసినప్పుడు ధైర్యంగా ఎదుర్కోవాలి కానీ ఇక మీ అమ్మ వాళ్ళు వచ్చారనో లేదంటే కళ్యాణ్ ఏదో చేస్తాడనో ఏ రకంగా నువ్వు వెనక్కి తీసుకుంటావు? ఈ టయానికి కోర్టులో ఇద్దరిని హాజరుపరిచేవాళ్ళు. అప్పుడు కోర్టులో అందరూ ముందు అప్పు సిగ్గుతో దాని శీలం మీద నిందలు వేసేసరికి దెబ్బకి జీవితంలో నీ భర్త వంక చూసేది కాదు. అనవసరంగా చేతి వరకు వచ్చిన ఇక మంచి విషయాన్ని వెనక్కి లాగేసుకున్నావు అని చెప్పి అంటూ ఉంటే ఇక వెంటనే ఇక స్వప్న అయితే నిన్ను అందరి ముందు బహిరంగ పట్టించాలని రాత్రి ఊరుకున్నాను, ఇప్పుడు మాత్రం ఊరుకోను, సహించను, నీ సంగతి ఏంటో తేలుస్తాను అని చెప్పి ఇక వెంటనే కావ్య దగ్గరికి వెళ్ళబోతూ, ఈ కావ్య అందరి మీద మంచిది, ఇది ఏదో రకంగా ఖచ్చితంగా రుద్రాణిని ఇంట్లో వాళ్ళకి పట్టించదు, ఈసారి మాత్రం దీని సంగతి నేను పట్టించాలి అని చెప్పి ఇక హాల్లోకి వస్తుంది. వచ్చి అపర్ణ అత్తయ్య, అపర్ణ ఆంటీ అని చెప్పి పిలిచేసరికి ఏంటి అని చెప్పి అడుగుతుంది. ఇక అపర్ణ ఒక్కసారి బయటకు రండి అని చెప్పి చూపించేసరికి రుద్రాణి అనామికకి, ఇదిగో ఈరోజు నువ్వు ఈ రకంగా బయటికి ఇక భయపడిపోయి కేసు వెనక్కి తీసుకున్నావు అంటే అర్థమవుతుంది నీలో పిరికితనం ఉంది. ఈ దుగ్గిరాల వారి ఖచ్చితంగా పరి పడిచేస్తారు కాబట్టి ఈ విషయంలో నీ వైపే అందరూ మొగ్గు చూపేవాళ్ళు, ఖచ్చితంగా కాలబేరానికి వచ్చేవాళ్ళు. కళ్యాణ్ అలాగే అప్పు ఇద్దరు కూడా జీవితాంతం కలుసుకోకుండా ఉండేవాళ్ళు. నువ్వు అనవసరంగా కేసుని వెనక్కి తీవు, కేసుని ఇంకాస్త స్ట్రాంగ్గా చేస్తావని అనుకుంటే అని చెప్పి అంటే ఇక అపర్ణ చాలా కోపం వస్తుంది. రుద్రాణి నీచత్వం మొత్తం కళ్ళారా చూసిన అపర్ణ వెంటనే అని చెప్పి ఒక్కసారిగా ఇద్దరు వెనక్కి తిరిగి చూసేసరికి ఇక ఇద్దరు బెదిరిపోతారు. అపర్ణ అయితే రుద్రాణి దగ్గరకు వచ్చి, నువ్వు అసలు మనిషి జన్మెత్తావా పశువు జన్మె, పిన్నింటి వాసాలు లెక్క పెడతావా? ఈ దుగ్గిరాల వంశంలో ఇంట్లోనే ఉంటూ తింటూ భర్తని వదిలేసి ఇక ఇక్కడ ఉంటూ అందరినీ కూడా శాసిస్తూ వాళ్ళ జీవితాల్లోకి అడుగు పెడుతూ వాళ్ళ కొంపల్ని కూల్చేద్దామని చెప్పేసి కంకణం కట్టుకున్నావా అని చెప్పి అంటుంది అపర్ణ. అది వదిన అనగానే నోరెత్త మాకు, నీ బండారం అంతా కూడా కల్లారా చూసినాక ఇంకా ఏంటి ఇంకా ఏంటి సర్ది చెప్తావు? అయినా నువ్వు కూడా నిజానికి చిన్నపిల్లవేమీ కాదు, ఎంతో కొంత చదువుకున్నావు, ఇంగితం తెలిసిన మనిషివి. కనీసం కొంచెం కూడా పరువు గురించి ఆలోచించకుండా, నీ భర్త గురించి ఆలోచించకుండా ఈవిడ చెప్పిన మాటలకి వెంటనే గంగిరెద్దులాగా తల ఊపేసి కేసు వెళ్ళి పెట్టావు. మళ్ళా పది నిమిషాల్లో వెళ్ళి కేసు విత్డ్రా చేసుకున్నావు. అసలు నువ్వు ఏమనుకుంటున్నావు నీ గురించి అని చెప్పి అపర్ణ అడుగుతూ ఉంటుంది. ఇక వెంటనే కూడా ఇంట్లో వాళ్ళందరూ కూడా ఏంటి గొడవ అని చెప్పి అందరూ కూడా వచ్చేస్తారు. ఇక వెంటనే అక్కడే ఉన్న ధాన్యలక్ష్మి ఏం జరుగుతుందా అని చెప్పి ఏంటా అని చెప్పి చూస్తూ ఉంటే, ఇదిగో ధాన్యలక్ష్మి, నువ్వు ఎప్పటి నుంచో నా కోడలు చాలా తెలివిగలది, నా కోడలు చదువుకుంది, నా కోడలికి నా కొడుకు మీద చాలా ప్రేమ అని చెప్పి ఒకటే విర్రవీగుతూ ఉంటావు. కనీసం నీ వెనకాల ఎవరు గోతులు తవ్వుతున్నారో కూడా చూసుకోవా? నీ కోడలు ఇక నిన్ను పక్కన పెట్టేసి ఇదిగో ఈ మహాతల్లితో చేరి ఈ ఇంటి పరువుని గంగలో కలిపేద్దామని చూసింది. ఆ విషయం నా కళ్ళారా విన్నాను. ఈ రుద్రాని ఈరోజు కళ్యాణ్ని అరెస్ట్ చేయించమని ఇక చెప్తూ ఉంటే, ఇదిగో ఈ పక్కన ఉన్న మనిషి రూపంలో ఉన్న పశువు వెళ్ళి కేసు పెట్టింది అని చెప్పి ఇక అపర్ణ రుద్రాణిని అనామికని ఒక ఒక రేంజ్లో చెడుగుడు ఆడుకుంటుంది. అయ్యో ఆంటీ, ఇలాంటి వాళ్ళకి మాటలతో చెప్తే ఎక్కడ అర్థమవుతుందంటే, రెండు రోజుల వరకు తిండి నీళ్ళు ఇవ్వకుండా ఇంట్లోనే ఆకలి మంటతో ఉంచితే తప్ప బుద్ధిలోకి రారు. అయినా కనీసం కొంచెం కూడా వయసు వస్తున్న వయసుని పక్కన పెట్టేసి ఇదిగో ఈ రకంగా పడుచు పిల్లలాగా తయారయ్యి ఇంట్లో హాయిగా కడుపు నిండా అన్నం తింటూ ఎవరి మీద ఏం కుట్ర చెయ్యాలా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది మా అత్త. మా అత్తకి తగిన గుణపాఠం చెప్పాలి అంటే ఖచ్చితంగా ఇంట్లో అందరికీ వేసే శిక్ష కన్నా పదింతలు ఎక్కువే వేయండి, అప్పుడైనా దారిలోకి వస్తుంది అని చెప్పి స్వప్న అంటుంది. ఇక వెంటనే రుద్రానికి గుండెలు జారిపోతాయి. ఇక ఏం చెయ్యాలో అర్థం కాదు. ఇక అలానే చూస్తూ ఉంటే ఇక ఇంటి వాళ్ళందరూ కూడా రుద్రానికి ఒకటే మాట చెప్తారు, చూడు రుద్రాని, నువ్వు గనక మారకపోతే ఇక నువ్వు నీ కొడుకు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. లేదంటే ఖచ్చితంగా నువ్వైనా ఇంట్లో నుంచి వెళ్ళిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. నోరు ఇప్పటికైనా తిన్నగా దారిలో పెట్టుకొని మంచిగా ఇంట్లో ఉన్నావా ఉన్నావు, లేదంటే నా కోపానికి ఈరోజు నిన్ను ఇంట్లోంచి బయటకు నెట్టేసేదాన్ని అని చెప్పి అపర్ణ అంటూ ఉంటుంది. ఇంతలో ఇక కళ్యాణ్కి చాలా బాధ అనిపిస్తుంది. అప్పుని నా గురించి చివరాఖరికి పోలీస్ స్టేషన్కి మెట్లు ఎక్కించేలాగా జరిగింది. అప్పుకి వెళ్ళి సారీ చెప్పాలి, అప్పు కుటుంబానికి వెళ్ళి నేనే సారీ చెప్పాలి అని చెప్పి ఇక ఇంట్లో నుంచి బయలుదేరుతాడు. ఇక బయలుదేరిన తర్వాత అప్పు ఇంటి ముందర అందరూ కూడా ఇక అప్పు గురించి చాలా రకరకాలుగా రకరకాలుగా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పు చాలా ఘోరంగా ఇక రాత్రింబవళ్ళు పోలీసులు వచ్చి అరెస్ట్ చేశారు అంటే ఏదో జరగరాని జరిగే తప్పే జరుగుంటుంది అని చెప్పి అందరూ కూడా అప్పు క్యారెక్టర్ గురించి చాలా బాధపడుతూ చాలా మాటలు మాట్లాడుతూ ఉంటారు. కళ్యాణ్ ఆ మాటలన్నీ విని, ఇక ఏం చెయ్యాలో అర్థం కాదు కళ్యాణ్కి. ఇక వెంటనే ఇక లోపలికి వెళ్ళగానే, బాబు నీకు ఒక నమస్కారం, మమ్మల్ని ఇలా బ్రతకనివ్వు, జీవితంలో మా ఇంటికి నువ్వు ఎప్పుడూ రావద్దు, అప్పు విషయంలో ఎప్పుడు కూడా ఫ్రెండ్షిప్ చెయ్యొద్దు, అప్పుని ఇలా వదిలిపెట్టు, ఇప్పటికే దాని మర్యాద అంతా కూడా సందులో వాళ్ళందరూ ఎలా మాట్లాడుకుంటున్నారో విన్నావు కదా, ఇప్పటి వరకు ఒక లెక్క, ఇక నుంచి దానికి పెళ్లి సంబంధాలు కూడా రానిగా రాని విధంగా నీ భార్య మార్చేసింది అనగానే ఇక కళ్యాణ్కి చాలా కోపం వస్తుంది. అనామిక మీద చాలా దుఃఖంతో రగిలిపోతాడు. ఇక వెంటనే ఏదైనా కూడా అనామిక చేసిన విషయంలో చాలా పెద్ద తప్పుంది. అనామిక అంటే రోజు రోజుకి అసహ్యం అయిపోతుంది, ఇంత అసహ్యంగా మారిపోతుంది అని చెప్పి కళ్యాణ్ అయితే చివరాఖరిగా ఇక బాగా ఆలోచిస్తాడు. ఆలోచించి అనామికని ఇక ఖచ్చితంగా డైవర్స్ ఇచ్చేయాలి, లేదంటే నా జీవితానికే ఒక కళంకంలాగా తయారైపోతుంది. ఈరోజు పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళింది, రేపటి రోజు ఇంకా ఏం ముందుకు వెళ్తుందో ఏమో, అంటే దాంతో నేను చేయలేను అని చెప్పి ఇక లాయర్ నోటీస్ని తయారు చేయించుకొని లాయర్తో సహా ఇంటికి వస్తాడు కళ్యాణ్. కళ్యాణ్ రావడంతో ఇంట్లో అందరూ కూడా లాయర్ వచ్చాడేంటి కళ్యాణ్ చెప్పి ఆశ్చర్యపోతూ ఉంటారు. ఇక అప్పుడే ఇక ఇంట్లో అందరూ కూడా అనామిక అనామికకి నేర్పించిన రుద్రాని గురించి ఇంట్లో జరుగుతూ ఉంటే ఇక వెంటనే కూడా లాయర్ ఇంటికి వచ్చి అందరూ కూడా ఆశ్చర్యపోతూ ఉంటే, నువ్వు చెప్పండి లాయర్ గారు అని చెప్పి అనగానే అది సార్ అని చెప్పి నసుగుతూ ఉంటాడు. ఏంటి ఇంకా మొహమాట పడుతున్నారు అని చెప్పి లాయర్ దగ్గర నుంచి నోటీస్ తీసుకొని, ఇదిగో అనామిక, ఇది నీ దగ్గర పెట్టుకొని నీకు వీలు చూసుకొని నువ్వు కూడా నాకు సంతకం చేసి ఇస్తే చాలా సంతోషం అంటాడు ఇక కళ్యాణ్. కళ్యాణ్ అనే మాటలకి ఇక ఒక్కసారిగా అనామిక ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. ఏంటి ఆశ్చర్యపోతున్నావు, ఏమనుకుంటున్నావు అది? నీకు ఈ ఆస్తి పత్రాలు ఇంటికి ఇచ్చాననుకుంటున్నావా, లేదంటే నిజానికి నా ఎండి స్థానాన్నే నిన్ను కూర్చోమని ఇక ఇచ్చాననుకుంటున్నావా? ఎందుకంటే నువ్వు పెళ్లి చేసుకున్నప్పటి నుంచి నా ఆస్తి గురించి, నేను ఎండి స్థానంలో నన్ను చూడడం గురించే తప్పించి నా మీద నువ్వు ప్రేమ ఏ రోజు కురిపించావు గనక అని చెప్పి అనగానే, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, అసలు లాయర్ ఏంటి, అసలు ఆ లాయర్ తీసుకొచ్చిన నోటీస్ ఏంటి అని చెప్పి అనామిక గురించి ఇక వకాల్తా పాడుతూ ఇక ధాన్యలక్ష్మి అంటూ ఉంటుంది. ఇక వెంటనే, అమ్మ కొంచెం సేపు అయితే మొత్తం విషయం తెలుస్తుంది కదా, ఎందుకు అరుస్తావు? నీ కొడుకు జీవితంలో ఒక కొత్త మార్పు కలగబోతుంది, దాని గురించి సంతోషించు, ఇక నుంచి మనకు పట్టిన పీడ విరగడైపోతుంది అనగానే ఇక ఒక్కసారిగా ఓపెన్ చేసి చూస్తుంది. అందులో ఇక డైవర్స్ అని చెప్పేసి డైవర్స్ నోటీస్ అని చెప్పి చదివి దెబ్బకి స్టన్ అయిపోతుంది అనామిక.
ఇక వెంటనే ఏంటి నాకు నోటీస్ ఇవ్వడం ఏంటి, విడాకుల నోటీస్ అనగానే ఇంట్లో అందరూ దెబ్బకి షాక్ అయిపోతారు. ఏంట్రా కళ్యాణ్ ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పి ఇక రాజ్ అలాగే సుభాష్ అడగగానే, అవునన్నయ్య కరెక్ట్ నిర్ణయమే తీసుకున్నాను. నేను ఈ అనామికతో కలిసి కాపురం చేయలేను ఎట్టి పరిస్థితుల్లోనూ. ఈరోజు చంప మీద కొట్టినందుకే దీన్ని నేను టార్చర్ చేస్తున్నానని ఇక పోలీసుల్ని టైం కాని టైంలో తీసుకొచ్చి ఒక ఆడపిల్లని అరెస్ట్ చేయించింది. ఇక దాని వరకు వచ్చి వాళ్ళ అమ్మా నాన్న దీనికి బుద్ధి చెప్పేసరికి ఏదో ఆలోచించి వెనక్కి తీసుకుంది. ఇలాంటి తలకాయ లేని మనిషితో నేను కాపురం చేయలేనన్నయ్యా, ఇక ఖచ్చితంగా నాకు ఈ అనామిక వద్దు, ఈ అనామికకి డైవర్స్ ఇవ్వాలని నేను నిశ్చయించుకున్నాను అని చెప్పి అనగానే దెబ్బకి అనామికకి మౌ నోటి వెంట మాట రాదు. ఇక అలాగే చూస్తూ ఉండిపోతే, ఇదిగో ఈ డైవర్స్ తీసుకొని డైవర్స్ పేపర్లు తీసుకొని తక్షణమే నువ్వు ఇంట్లో నుంచి బయలుదేరితే నేను కాస్త మనశ్శాంతిగా ఇంట్లో ఉండగలుగుతాను, లేదంటే ఈ ఇల్లు వదిలి వెళ్ళిపోవాల్సి వస్తుంది అని చెప్పి అనగానే ధాన్యలక్ష్మి ఏంట్రా ఈ ఆవేశం, కోడలి విషయంలో ఇంకొకసారి ఆలోచించు, తెలుసో తెలియకో ఏదో తప్పు జరిగింది అనగానే, లేదు తప్పు జరిగిందని ఎలా అంటావు, ఖచ్చితంగా ఒక ఆడపిల్ల మీద శీలం మీద నింద వేసి ఇంట్లో హాయిగా అందరూ పోలీస్ స్టేషన్లో నేను అలాగే అప్పు ఉంటే ఈవిడ గారు మాత్రం దర్జాగా ఇంట్లో ఉంది. ఎంతో కర్కోటకమైన హృదయం కాకపోతే ఒక ఆడపిల్లకి, అది కూడా పెళ్లి కావాల్సిన ఆడపిల్లకి, దీనికి కూడా బాగా తెలుసు అప్పు ఎలాంటిదో, నిప్పు లాంటిది అప్పు అనని దీనికి ఎన్నోసార్లు దీని కళ్ళ ముందే దీనికి ఎన్నోసార్లు ప్రూవ్ చేసుకుంది. ఇక అప్పు కావాలని పని కట్టుకొని అప్పు నేను ఇద్దరము మాట్లాడకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా మా మీద అభండ వేస్తే తప్ప మేమిద్దరం కూడా విడిపోతామని ఇగో ఈ రకమైన ప్రయత్నం చేసింది. అది కూడా పక్కన పెడితే ఇది ఏ రోజు నాకు భారీగా కాదు కదా, కనీసం ఒక స్నేహితురాల్లా కూడా ఉండలేకపోయింది. నా మనసు పూర్తిగా విరిగిపోయింది. మీరు ఈ విషయంలో ఎవరైనా అడ్డు పెడితే నేను ఈ ఇంట్లో ఉండను, నేను ఖచ్చితంగా ఇక ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. అనామిక కావాలో నేను కావాలో తేల్చుకో అనగానే ధాన్యలక్ష్మి ఒక్కసారిగా, అదేంట్రా అనామికకి నీకు ఏంటి, నువ్వు నా కొడుకువి, నా కన్న కొడుకువి, అనామిక ఈరోజు వచ్చింది, రేపు నీతో పాటు ఉంటే ఉంటుంది, లేదంటే వాళ్ళ పుట్టింటికి వెళ్ళిపోతుంది, నువ్వు ఆ రకంగా నిర్ణయం తీసుకోవద్దు అని చెప్పి ధాన్యలక్ష్మి అనగానే ఇక నోటీస్ తీసుకొని అపర్ణని బయటికి వెళ్ళిపోమంటాడు కళ్యాణ్. ఇక అనామిక నోటి వెంట మాట రాకుండా ఇక బయటకు వచ్చేస్తూ ఉంటే రుద్రాణి వంక చూస్తుంది. ఈ రుద్రాణి గురించి అనవసరంగా చెప్పుడు మాటలు నమ్మి నా జీవితాన్ని మా నాశనం చేసుకున్నాను. ఇప్పుడు నా డైవర్స్ పేపర్లు ఇచ్చాడు ఈ కళ్యాణ్, దీనికి నేను ఏం చెయ్యాలి? ఖచ్చితంగా నేను డైవర్స్ నాకు ఇష్టం లేదని చెప్పి నేను కోర్టుకు వెళ్ళాలా? కోర్టుకు వెళ్ళిపోతే ఖచ్చితంగా నేను ఆడిన డ్రామా మొత్తం బయటకు పడిపోతుంది అని చెప్పి అనామిక ఇక పోలీస్ కేసు పెట్టిన పాపానికి దేవుడు కరెక్ట్గానే ఇక శిక్ష వేశాడని ఇక అందరూ అనుకుంటారు. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు bye, take care, thank you for watching.